జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం రాజుపాలెం నుండి రామవరం వరకు ఉన్న రోడ్డు అధ్వానంగా ఉండటంతో జగ్గంపేట వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహన్ పోరుబాట కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి తోట నరసింహం మాట్లాడుతూ గుంతలమైపోయిన ఈ రోడ్డుని వెయ్యండి, రాజకీయ కుట్రతో ఇటువంటి పనులు చేయకపోతే సామాన్యుడు ప్రాణాలు పోతాయి. మరియు గత వారం క్రితం ఆసుపత్రి డాక్టర్ ఆ గుంతలు పడ్డ రోడ్లో వెళ్తుండగా గుంతలో పడి కాలు విరిగింది. మరియు అనేక మంది నిత్యం ప్రయాణించే ఈ రహదారి ఇంత అధ్వానంగా మారినా మీరు చూసి చూడనట్లు ఉండకండి, ఈ రోడ్డుని తక్షణమే వేయించాలని డిమాండ్ చేశారు. మరియు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ రోడ్డు వేశాం, అనేక కార్యక్రమాలు చేశామని అంటున్నారు, మరి దీనికి సమాధానం ఇవ్వండి అంటూ విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు గుంతలు పడిన నీటిలోకి దిగి వరి నాట్లు నాటి ఇది రోడ్డా లేకపోతే చెరువా అంటూ నినాదాలు చేశారు.
కానీ గతంలో తేకపోవడం వల్ల ఇక్కడ ఈ రోడ్డు అస్తవ్యస్తంగా అలాగే ఉండిపోయింది. మరి దీన్ని కూడా మరి ఆగస్టు 8వ తారీఖు, ఇదే నెల 8వ తారీఖు 2021, అంటే రోజు 25, ఆగస్టు 25, మరి ఎన్ని సంవత్సరాలు అయిందో చూడండి, శంకుస్థాపన చేశారు, మా వీరవరంలోనే చేశారు. మరి ఆ రకంగా ఆ రోడ్డు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ మరి ఎవరిలో రెండు ముక్కలు వేశారు, ఎస్సీపేటలో కానీ హై స్కూల్ దగ్గర కానీ వేసి మళ్ళీ సగం సగం చేసి వదిలేశారు. అప్పటి నుంచి ఈ రోడ్డు మరి ఇంకా భయంకరంగా ఉంది. మీరు చూడొచ్చు, చాలా మంది ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి రామవరం నుంచి రామవరం రోడ్డు అనేది భయంకరంగా ఉంది, అది వెళ్ళడం మానేశారు. ఇటు పాలెం మీదుగా సౌరానిపేట, బూరుగుపూడి మీదుగా నేషనల్ హైవే మీదుగా వెళ్తున్నారు అందరూ. మేము కూడా అలాగే వెళ్తున్నాం. అంత భయంకరంగా ఉంది. కానీ మరి తప్పదు కాబట్టి మన స్వగ్రామం వెళ్ళాలి, నియోజకవర్గానికి తిరగాలంటే ఈ రోడ్లు మాకు తప్పుతున్నది. రోడ్లు ఎలా ఉన్నా సరే మరి వీరవరం నుంచి ఇక్కడ వరకు రామచంద్రపురం వరకు భయంకరంగా ఉంది. అయినా సరే మేము పడుతూ లేస్తూ కార్ల మీద రావడం కానీ బళ్ళ మీద రావడం కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే మా వీరవరం నుంచి రాజపురం వరకు కూడా అంతకంటే భయంకరంగా ఉంది. మరి ఈ రోడ్డు మరి ఎంత నిర్లక్ష్యంగా గతంలో నేను 20 సంవత్సరాల పైగా అంది రాజకీయంలోకి వచ్చి దాదాపుగా 2004లో వచ్చాను నేను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఇంత భయానక భయంగా ఉన్నటువంటి రోడ్డు ఇప్పటి వరకు నేను ఎక్కడ చూడలేదు. ఈ రోడ్డు ముఖ్యంగా ఇది R&B road. ఇది మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చారు ఈ కూటమి ప్రభుత్వం దాదాపుగా సంవత్సరం మీద 5 నెలలు అయింది. ఈ సంవత్సరం మీద 5 నెలల్లో కూడా ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ప్రధానమైనటువంటి రహదారి సుమారు 7-8 గ్రామాలకు సంబంధించినటువంటి ఒక రోడ్లు భవనాల శాఖ ఆర్ఎన్బికి సంబంధించినటువంటి రోడ్డు విషయమే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఇతర ప్రజానీకం అందరూ కూడా ఈరోజు మూకుమ్మడిగా మరి ఏదైతే ఒక రహదారి ఉందో ఆర్ఎన్బికి సంబంధించినటువంటిది రాజుపాలెం టు మరి రామవరం అనే రోడ్డు, రాజుపాలెం నుంచి మొదలుకొని వీరవరం గ్రామం, రామచంద్రపురం గ్రామం, అలాగే తామరాడ, పాలెం, సౌరాణిపేట, గోనేడ, రామవరం, ఇవే కాకుండా పక్క గ్రామాలు చాలా ఉన్నాయి. ఎస్తిమ్మాపురం అని, సొంగరానిపాలెం అని, భూపాలపట్నం అని, గెతనాపల్లి అని, ఈ గ్రామాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు ఇది ఆర్అండ్బి రోడ్డు. నేను గతంలో మరి నేను ఎమ్మెల్యేగా చేశాను 2004లో, 2009లో చేశాను, 2010లో మంత్రిగా చేశాను, 2014లో ఎంపీగా చేసి మరి ఈ రోడ్డు విషయంలో నేను ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి దాదాపుగా 3 సార్లు వరకు కూడా ఈ ఆర్అండ్బి రోడ్లు మరి నా టైంలో వేయించడం జరిగింది. మరి నేను అంతేకాకుండా ఆ రోడ్డే కాకుండా ఈ దారిలో ఉన్నటువంటి బుషెస్ కూడా క్లియరెన్స్ కోసమని అధికారులకు ఎప్పటికప్పుడు నేను చెప్పడం, అధికారులు ఆ బుషెస్ కూడా క్లియర్ చేయడం కూడా జరిగేది. కానీ మరి ఈ రోడ్డు గత కొన్ని సంవత్సరాలుగా చాలా